Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. చైతన్యవంతమైన ప్రజాస్వామ్యం కోసం ప్రతి ఓటు ఎంతో కీలకమైనదని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా అన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఈరోజు గుంటూరు జిల్లాలో కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో కృష్ణా జిల్లా అగ్రస్థానంలో నిలిచింది. వినియోగదారుల ఫిర్యాదులపై ఈ నెల 15వ తేదీ నుంచి హైబ్రిడ్ విధానంలో విచారణ చేపట్టాలని జాతీయ వినియోగదారుల వివాదాల పరిష్కారాల కమిషన్ నిర్ణయించింది. చంద్రుడిపైకి వ్యోమగాములను 2040 నాటికి పంపిస్తామని భారత అంతరిక్ష పరిశోధన కేంద్రం ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. వార్తల వివరాలు. చైతన్యవంతమైన ప్రజాస్వామ్యం కోసం ప్రతి ఓటు ఎంతో కీలకమైనదని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా అన్నారు. తిరుపతిలోని పద్మావతి విశ్వవిద్యాలయంలో ఓటు నమోదు, ఓటు హక్కు వినియోగంపై విద్యార్థులకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఈరోజు ఆయన ప్రారంభించారు. అలాగే ఈవీఎంలను భద్రపరిచే స్ట్రాంగ్ రూములను కూడా పరిశీలించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు చర్యలు చేపట్టామని అన్నారు. జిల్లాల్లో ఎన్నికల నిర్వహణ బాధ్యత కలెక్టర్లు, ఎస్పీలదేనని, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఎన్నికల ప్రచారం చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఓటరు నమోదు ప్రక్రియపై పూర్తిస్థాయిలో పర్యవేక్షణ కొనసాగుతోందని ముఖేష్ కుమార్ మీనా పేర్కొంటూ,
ఓటర్ని ప్రలోభాలు పెట్టడానికి ప్రతి పార్టీ ఏదో ఒక ప్రయత్నం చేస్తుంది. అంటే మా ఎలక్షన్ కమిషన్ నుంచి మా ఫిలాసఫీ అంటే, అండ్ మేము కలెక్టర్స్కి, ఎస్పీస్కి అందరికి కూడా చెప్పాము, ఎక్కడైనా ఎవరైనా ఎంసీసీ వయలేషన్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. మీరు ఇంతకుముందు కూడా చూసి ఉంటారు, we have పెద్ద లీడర్ మీద కూడా మేము నోటీస్ ఇచ్చాము. Everybody is equal in the eyes of commission. If anybody makes any mistake, action will be taken against them.
YSR Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈరోజు గుంటూరు జిల్లాలో కొనసాగుతోంది. యాత్రలో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉదయం బయలుదేరి సత్తెనపల్లి మీదుగా గుంటూరు జిల్లాలో ప్రవేశించారు. కొర్రపాడు, మేడికొండూరు, పేరేచర్ల జంక్షను, నల్లపాడు మీదుగా హౌసింగ్ బోర్డు వద్దకు చేరుకుంటారు. అనంతరం చుట్టుగుంట సర్కిల్, వీఐపీ రహదారి మీదుగా సాయంత్రం ఏటుకూరు బైపాస్ సభ ప్రాంగణానికి చేరుకుని బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. సభ అనంతరం Takkellapadu bypass, Pedakakani bypass, Vengalrao Nagar, Namburu cross మీదుగా నంబూరు బైపాస్ వద్ద చేరుకుని రాత్రి అక్కడ బస చేస్తారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈరోజు బాపట్ల జిల్లా వేమూరులో పర్యటించనున్నారు. మార్కెట్ సెంటర్ నుండి ర్యాలీ నిర్వహించనున్నారు. కొల్లూరు మండలం శివాలయం సెంటర్లో సాయంత్రం నిర్వహించే ప్రజాగళం సభలో ఆయన పాల్గొంటారు. మరోవైపు విజయనగరం జిల్లాలో చంద్రబాబు నాయుడు పర్యటన తేదీలు ఖరారైనట్లు పార్టీ నాయకులు తెలిపారు. ఈ నెల 15న రాజాంలో మధ్యాహ్నం 3 గంటలకు జరిగే బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. మరుసటి రోజు విజయనగరంలో సాయంత్రం 4 గంటలకు, నెల్లిమర్ల ప్రధాన కూడలిలో రాత్రి 7 గంటలకు జరిగే సభల్లో చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పాల్గొంటారని ఆయా పార్టీల వర్గాలు తెలిపాయి. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తాను ఎంపీగా పోటీ చేస్తున్న కడప నియోజకవర్గంలో ఈరోజు ప్రచారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ పులివెందుల్లో ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వేంపల్లి, సింహాద్రిపురం, లింగాల మండలాలతో పాటు పులివెందుల పట్టణంలో ప్రచారం చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలు విడుదల చేశారు. ఇంటర్ ఫలితాల్లో రాష్ట్రంలో మొదటి స్థానంలో కృష్ణా జిల్లా నిలిచింది. మొదటి సంవత్సరం ఫలితాల్లో 84%తో, రెండో సంవత్సరం ఫలితాల్లో 90%తో అగ్రస్థానంలో నిలిచింది. విద్యార్థులకు ఈ సందర్భంగా సౌరభ్ గౌర్ అభినందనలు తెలియజేస్తూ,
ఓవరాల్ రిజల్ట్ 67% అయితే ఆడపిల్లలి 71% ఉంది, మగపిల్లలది 64% ఉంది. ఇది జనరల్ స్ట్రీమ్లో ఈ విధంగా దాదాపుగా ఒక 6-7% ఎక్కువ ఆడపిల్లలు వాళ్ళ రిజల్ట్ సాధించగలిగారు. పరీక్షల్లో ఎవరైతే పిల్లలు ఉత్తీర్ణమయ్యారో ఆ విద్యార్థుల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని నేను అభినందనిస్తున్నాను. అందరినీ నేను కోరుతా ఉన్నాను, బాగా కష్టపడండి పిల్లలు. ఏదైనా ఏమిటప్పటికీ ఫలితాలు ఎట్లా వచ్చినా కూడా తప్పనిసరిగా మీరు భవిష్యత్తులో మంచి మీకు ఒక ఫ్యూచర్ సాధిస్తారని నేనైతే అనుకుంటా ఉన్నాను.
ఇలా ఉండగా రీకౌంటింగ్, రీవాల్యుయేషన్ ఫీ చెల్లించేందుకు ఈ నెల 18 నుంచి 24వ తేదీ వరకు అవకాశం కల్పించారు. మే 24 నుంచి జూన్ 1వ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నట్లు అధికారులు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన న్యూస్ ఆన్ AIR YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
వినియోగదారుల ఫిర్యాదులపై ఈ నెల 15వ తేదీ నుంచి హైబ్రిడ్ విధానంలో విచారణ చేపట్టాలని జాతీయ వినియోగదారుల వివాదాల పరిష్కారాల కమిషన్ NCDRC నిర్ణయించింది. ఢిల్లీలోని కార్యాలయంలోనే భౌతిక హాజరు లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రస్తుతానికి పైలట్ ప్రాజెక్టు కింద విచారణ చేపట్టనున్నట్టు తాజాగా జారీ చేసిన ఆదేశాల్లో వెల్లడించింది. వినియోగదారులకు వెసులుబాటు కల్పించే దిశగా ఈ చర్యలు చేపట్టినట్టు వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ పేర్కొంది.
రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రభుత్వ ఈ మార్కెట్ జెమ్ పోర్టల్ ద్వారా దేశవ్యాప్తంగా 1,00,000 కోట్ల రూపాయల ఉత్పత్తుల సేకరణ జరిగిందని తూర్పు నౌకాదళం chief staff officer rear admiral Muralimohan Raj తెలిపారు. విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళం ప్రధాన కార్యాలయంలో ఆధునికీకరించిన జెమ్ కార్యాలయాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. రక్షణ విభాగ ఉత్పత్తుల కొనుగోళ్లు, విక్రయాలు ఈ పోర్టల్ ద్వారా మరింత సులభతరమవుతాయని అన్నారు. ప్రభుత్వ ఈ మార్కెట్లో రిజిస్టర్ చేసుకున్న సంస్థల ద్వారా సేకరించిన వాటిలో 50% వరకు రక్షణ మంత్రిత్వ సంస్థలు, అనుబంధ ప్రభుత్వ సంస్థల ద్వారా అంకుర సంస్థలకు అందజేసినట్టు కేంద్ర గణాంకాలు తెలియజేస్తున్నాయని చెప్పారు. 2040 నాటికి చంద్రుడిపైకి వ్యోమగాములను పంపిస్తామని భారత అంతరిక్ష పరిశోధనా కేంద్రం ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. బెంగళూరులోని ఇస్రో ప్రధాన కార్యాలయంలో ఆయన పాతికేయులతో మాట్లాడుతూ చంద్రుడిపైకి భారత వ్యోమగాములు వెళ్లేలోపు చంద్రయాన్ 4 ప్రయోగం ద్వారా చంద్రుడిపైకి ఉపగ్రహాన్ని పంపించి అక్కడ నమూనాలను సేకరించి భూమిపైకి తీసుకువచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. ఇందుకోసం శ్రీహరికోటలోని రాకెట్ ప్రయోగ కేంద్రంలో మూడో ప్రయోగ వేదికను నిర్మిస్తామని చెప్పారు. ఇప్పటికే స్థల పరిశీలన కూడా పూర్తి చేశామని తెలిపారు. చంద్రయాన్ 4 ప్రయోగం తర్వాత చంద్రుడిపైకి వ్యోమగాములను పంపించి అక్కడి రహస్యాలను ఛేదించి తిరిగి వారిని భూమిపైకి క్షేమంగా తీసుకువచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలియజేశారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘిస్తే చర్యలు తీసుకుంటామని చిత్తూరు జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ తెలిపారు. చిత్తూరులోని కలెక్టర్ కార్యాలయంలో ఆయన పాతికేయులతో మాట్లాడుతూ వివిధ రాజకీయ పార్టీల నేతలు ప్రచారంతో పాటు సభలను నిర్వహిస్తే తప్పనిసరిగా ఎన్నికల అధికారుల అనుమతి తీసుకోవాలని అన్నారు. ఎక్కువ శబ్దం వచ్చే మైకులను వాడకూడదని, అలాగే ఓటర్లను ప్రలోభపెట్టే విధంగా ఎటువంటి ప్రచార చిత్రాలను అంటించకూడదని స్పష్టం చేశారు. ఓటర్ అవగాహన కార్యక్రమం స్వీప్ ద్వారా ఓటు నమోదు, ఓటు హక్కు వినియోగంపై పూర్తిస్థాయిలో ఓటర్లకు అవగాహన కల్పించామని తెలిపారు. ఓటర్లు తమ ఓటు హక్కు తప్పనిసరిగా వినియోగించుకోవాలని, ఇందుకోసం స్వేచ్ఛాయుత వాతావరణం కల్పిస్తామని అనంతపురం జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అమిత్ బర్దర్ తెలిపారు. నిన్న రాప్తాడు, ఆత్మకూరు మండలాల్లోని సమస్యాత్మక గ్రామాలైన ప్రసన్నాయపల్లి, గొందిరెడ్డిపల్లి, తోపుదుర్తి గ్రామాల్లో పోలింగ్ కేంద్రాలను ఆయన పరిశీలించి అక్కడి గ్రామాల్లో పర్యటించి ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో అవసరమైన మేర సిబ్బంది ఎన్నికల విధులను నిర్వహించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. సార్వత్రిక ఎన్నికల విధుల్లో పోలీసు సిబ్బంది నిష్పక్షపాతంగా, పకడ్బందీగా విధులు నిర్వహించాలని ఎన్నికల ప్రత్యేక పరిశీలకులు విశ్రాంత ఐపీఎస్ అధికారి దీపక్ మిశ్రా అన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో దృశ్య మాధ్యమం ద్వారా ఎన్నికల నిర్వహణపై ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ శివశంకర్ జిల్లాలో ఎన్నికల నిర్వహణపై తీసుకుంటున్న చర్యలు, పోలింగ్ స్టేషన్లో కనీస వసతులు, సి విజిల్ యాప్, ఎన్నికల ప్రవర్తనా నియమావళి వంటి అంశాలపై మిశ్రాకు వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చైతన్యవంతమైన ప్రజాస్వామ్యం కోసం ప్రతి ఓటు ఎంతో కీలకమైనదని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా అన్నారు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఈరోజు గుంటూరు జిల్లాలో కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో కృష్ణా జిల్లా అగ్రస్థానంలో నిలిచింది. వినియోగదారుల ఫిర్యాదులపై ఈ నెల 15 నుంచి హైబ్రిడ్ విధానంలో విచారణ చేపట్టాలని జాతీయ వినియోగదారుల వివాదాల పరిష్కారాల కమిషన్ నిర్ణయించింది. చంద్రుడిపైకి వ్యోమగాములను 2040 నాటికి పంపిస్తామని భారత అంతరిక్ష పరిశోధన కేంద్రం ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.